ఓటుకు అమ్ముడుపోవద్దు, నీతి నిజాయితీ గల ప్రజలకు సేవ చేసే వారికే మీ అమూల్యమైన ఓటు వేయాలని అధికారులు ప్రచారం చేస్తూ ఉంటారు. ఓటు హక్కు మన జన్మ హక్కు, ప్రతి పౌరుడు ఓటు వేయాలని గంటా బజాయించి చెబుతారు. అయితే ఇక్కడ మాత్రం అందుకు భిన్నంగా ఉంది. గ్రేటర్ వరంగల్లోని 37వ డివిజన్ ఖిలా వరంగల్ పడమర కోటలో దళిత కాలనీలో ఏ పార్టీ నాయకులు తమకు డబ్బులు పంచలేదంటూ మహిళలంతా నిరసన తెలిపారు. తాము ఓటు వేయడానికి ఏ పార్టీ కూడా డబ్బులు ఇవ్వలేదని అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ ముందు నిరసన తెలిపారు. అయితే తామంతా డబ్బులు ఇస్తేనే ఓట్లు వేస్తామని మహిళలంతా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
వాడరాం. ఒక్కరు పోవద్దు, ఓటుకు ఒక్కరు పోవద్దు. ఒక్కరు పోవద్దు. ఊకున్నా. నిలబడ్డ పంచిండ్రు పైసలు. రాత్రి కాంచి మేము మూడు జతల బట్టలు ఇచ్చినాం వర్షంలో తడుచుకుంటా. ఒక్క రూపాయి ఇయ్యలే మాకు. ఇచ్చేటోళ్ళకే ఇస్తాను, వాళ్ళ వాడుకు వాళ్ళే పంచుతాను, ఎవరి వాడుకు వాళ్ళే పంచుతాను. మరి మాకు అయితే ఇస్తలేరు అయ్యా. మా ఇండ్లు చూడండి, మా
వాళ్ళు వాళ్ళే తింటారు. ఎవరు కూడా మాకు ఒక రూపాయి ఇయ్యరు. ఇటు తెలుసా? ఇటు రాని కూడా రారు వాళ్ళు. ఇటు సైడ్ రారు, ఇటు సైడ్ ఇయ్యరు, మాకు ఇయ్యలే.
లీడర్లను బహిష్కరి కాదు, లీడర్లను బహిష్కరించాలి.
రావాలా బయటికి? అసలు లీడర్లు అంటారు లెవెల్ అసలు.
లీడర్లను.
మేము ఉంటే వాళ్ళు వచ్చారు, వాళ్ళు లేదు ఎక్కడి నుంచి వచ్చారు ఇది అంతా.
మేము లేని వాళ్ళు లీడర్లు
మేము లేనిది ఎక్కడి నుంచి వచ్చారు వాళ్ళు. మా ఒక ఓటు కోసం వస్తారు. ఓటు అయిపోగానే కదా మా మొక్కలు చూడ, మా ఇంటి మొక్కలు కూడా రారు. ఇట్లా మాకు ఇట్లా నల్లలు రావను కనీసం మమ్మల్ని చూడరు. కరెంట్ లేకుండా కూడా రారు వాళ్ళు. అసలు ఎందుకు వేయాలి ఓటు? దేనికి వేయాలి వాళ్ళకు? వెయ్యం మేము.
పోయినాం. పోతాంటే బంగారు చంటి అందరికి వాళ్ళ వాడకు పంచింది. నేను ఈ చిప్పులు పట్టుకొని పోయినయ్యా. పోతే ఇది మీది కాదు, ఇటు ఏది బాలాజీ పూలు, వాళ్ళు వస్తారు, వాళ్ళు ఇస్తారు డబ్బులు అని చెప్తాను. రెండు జతల బట్టలు ఇచ్చిన వర్షంలో తడిసి అయినా మాకు ఇయ్యలే అయ్యా. మరి మేము ఓట్లు వేస్తలేమా? వాళ్ళైతే గెలుస్తారా?